గ్లోబల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు కొరటాల శివతో చేస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం దేవర కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం కోసం పాన్ ఇండియా ఆడియన్స్లో ఎంతో ఆసక్తి నెలకొండగా ఇటీవల వచ్చిన ఫస్ట్ గ్లింప్స్తో అయితే మరో రూమర్స్ లెవెల్లోకి వెళ్ళింది. ఇక లేటెస్ట్గా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో జాన్వీ కపూర్తో పాటుగా ఎన్టీఆర్ సరసన మరో హీరోయిన్ శృతి మరాఠే కూడా నటిస్తున్నట్లుగా న్యూస్ వచ్చింది. అయితే ఇక్కడ ఒక హీరోకి ఇద్దరు హీరోయిన్స్ కాదు అన్నట్టు తెలుస్తుంది. అంటే ఎన్టీఆర్ ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేస్తుండగా ఓ పాత్రకి జాన్వీ, మరో పాత్రకి శృతి అన్నట్టుగా క్రేజీ టాక్ వినిపిస్తుంది. మరి ఇదే కనుక నిజమైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరతో డ్యూయల్ మాస్ట్ ఫిస్ట్ ఉంటుందని చెప్పాలి. ఇదివరకే తారక్ డ్యూయల్ ట్రిపుల్ రోల్ చేస్తున్నారు. మరి దేవర విషయంలో ఈ వార్త ఎంతవరకు నిజముందన్నది వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.